హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకాన్ని పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్కి కానీ మీ ఫామ్ దగ్గరికైనా వచ్చి జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంక వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మనకి నెల్లూరు జుడిపి పొట్టేలు పిల్లలు అయితే టోటల్ 17 పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ 17 పిల్లలు ఏజ్ వచ్చి మన బ్రదరు 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు అని చెప్పారు. కానీ నాకు తెలిసి 5 నెలల పిల్ల అనేది ఇక్కడ కనిపించడం లేదు. యావరేజ్ మీద నాకు తెలిసి 3 నెలలు 4 నెలల పిల్ల అనేది ఉంటుంది. ఇవి లైవ్ వెయిట్ వచ్చి మన బ్రదరు యావరేజ్ మీద 14 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయని చెప్పున్నారు. ఇవి జత ప్రైజు 14,700గా చెప్తున్నారు. ఆయన చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా ఏదో విలేజ్ చెప్పారు, విలేజ్ పేరు నాకు అర్థం కాలేదు. కింద టైటిల్లో అన్న నెంబర్ ఉంటుంది, అన్న నెంబర్కి కాల్ చేయండి. ఆ విలేజ్ మండలం పూర్తి డీటెయిల్స్ ఆ ఫోన్లో అనేది చెప్తారు. ఎవరైనా సరే మన ఛానల్లో ఇలా మన జీవాలు చూసి కొనాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్ అన్న నెంబర్ కాల్ చేయండి. ఆ విలేజ్కి వెళ్ళండి, ఫామ్ అయితే ఫామ్ దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఎందుకంటే వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళాలంటే ఖచ్చితంగా తేడా ఉంటుంది. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఎవరైనా సరే జీవాల దగ్గరికి వెళ్ళి చూసి నచ్చితేనే కొని తీసుకోండి. ఈ ఫోన్లో అడ్వాన్స్లో అలాంటితే వేసుకోవద్దు, ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.